అందరికీ నమస్తే, welcome to G NEWS GLOBAL. నేను మీ గణేష్. ఈ వీడియోను గౌరవ మంత్రివర్యుల వరకు షేర్ చేయండి. అదేవిధంగా ఓ కొంతమంది ఓ 100 మంది షేర్ చేసినా కానీ వాళ్ళు కనీసం ముఖ్యమంత్రి స్థాయికి తీసుకుపోయే వరకు అయితే షేర్ చేస్తారు. మీరు మాత్రం కొంచెం షేర్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఒక లైక్ చేయండి. ఈరోజు వీడియో దమ్ దమ్ ఉంటుంది, చూసే ప్రయత్నం చేయండి. ఫిలిం నగర్లో మోడల్ ఫుట్పాత్ 68 లక్షలతో 1.5 కిలోమీటర్కు కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారట. దీనికి ఎకో ఫ్రెండ్లీ ప్లాస్టిక్ బ్లాక్లతో నిర్మాణం చేస్తున్నారట. ప్రత్యేకంగా సోలార్ గ్రిడ్ వాడుతున్నారట. ఇది ఎవరి కోసం? ప్రత్యేకించి దివ్యాంగులు, వృద్ధుల కోసం సౌకర్యాల నిమిత్తం వాడుతున్నారట. ఓకే రైట్, ఇది అభివృద్ధి చేయొద్దని మేము అనట్లేదు, కానీ కేవలం సిటీలలో అభివృద్ధి, రూరల్ ఏరియాలలో అభివృద్ధి చేయరా? రూరల్ ఏరియాలలో ఉన్న రోడ్ల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో మీకు తెలుసా? నేను చూపెట్టే ప్రయత్నం చేస్తా, మీరు షేర్ మాత్రం చేయండి. రైట్, మనం వార్తలోకి వెళ్తే చూడండి, కాటారం, ఇది కాటారం టు ట్రైబల్ వెల్ఫేర్ పోయే స్కూల్, ఇది మధ్యలో రోడ్. ఇది ఎందుకు ఇలా ఉన్నది అసలు? ఇది దగ్గర దగ్గర ఒక 20 సంవత్సరాల నుండి దీనికి ఇదే దుస్థితిలో ఉన్నదట, కంకరదేలి ఉన్నది. దీనికి ఎందుకు మహాదశ వస్తలేదు? దీనికి రోడ్డు ఎందుకు వేస్తలేరు? దీనికి ఎవరు నిర్లక్ష్యం? దీనికి వచ్చిన ఫండ్ ఎడబోయింది? ఇది ఎందుకు ముందుకు వస్తలేదు? ఈ రోడ్డు వేయకపోవడానికి గల కారణం ఏంటి? దీని మీద ప్రజలకు మీరు సమాధానం చెప్పాలి మంత్రి గారు. ఇక రెండో వీడియో ఇది చూడు, Bayyaram to Ankusapur road. Bayyaram to Ankusapur road ఇది వేసి సంవత్సరంన్నర కూడా అయితే లేదు, కానీ రెండు వక్కలైంది. జూమ్ కూడా చూపెట్టు, రెండు వక్కలైంది. ఈ రెండు వక్కలు అవ్వడానికి గల కారణం ఏంటిది? ఈ కాంట్రాక్టరు నాసిక రకం పనులు చేసిండా? దీనికి పర్మిషన్ ఇచ్చిన అధికారి ఎవరు? దీనికి వచ్చిన బడ్జెట్ అంతా ఏడబోయింది? దీన్ని ఎందుకు వేసిర్రు ఫస్ట్? దీని మీద మీ దృష్టికి వచ్చిందా రాలేదా? దీనికి ఎవరు కారకులు ఫస్ట్ మీరు చెప్పాలి. ఇంకోటి, ఇక దన్నవాడ నుంచి రేగులగూడెం అలియాస్ బూర్దిపల్లె పోయే రోడ్డు, ఇది వేసి కూడా సంవత్సరంన్నర కూడా దాటలేదు, కానీ ఎక్కడ డాంబర్ అక్కడ లేచిపోయి పొక్కలు తయారైంది. దీనికి కారకులు ఎవరు? దీనికి వచ్చిన ఎంత వచ్చిందో బడ్జెట్, ఈ బడ్జెట్కు ఏడవైంది? ఇది ఇంత నాసిక రకం వేయడానికి గల కారణం ఏంటి? దీనికి క్వాలిటీ చెక్ చేసిన అధికారి ఎక్కడ ఉన్నాడు? దీనికి పర్మిషన్ ఇచ్చిన అధికారి ఎక్కడ ఉన్నాడు? దీనికి బిల్లు పాస్ చేసిన అధికారి ఏ విధంగా దీనికి బిల్లు పాస్ చేసిండు? దీనికి కారకులు ఎవరు? ఈ బడ్జెట్ వృధాగా దుర్వినియోగం అవ్వడానికి గల కారకులు ఎవరు? దాని మీద మీరు సమాధానం చెప్పాలి. ఇగో తాడిచెర్ల రోడ్డు, ఇది ఎక్కడ? కొయ్యూరు టు తాడిచెర్ల పోయే రోడ్డు. కొయ్యూరు టు తాడిచెర్ల పోయే రోడ్డు ఎంత దయనీయంగా ఉంది అంటే దుర్భరమైన స్థితిలో ఉన్నది. దుమ్ము ధూళి పడి పిల్లల కండ్లు పోతున్నాయి, పెద్దలు కింద పడుతున్నారు, బండ్లు యాక్సిడెంట్లు అవుతున్నాయి, హాస్పిటల్ పాలవుతున్నారు. కానీ ఈ రోడ్డు మాత్రం రావడం లేదు. ఎందుకు వస్తలేదు ఈ రోడ్డు? మీరు చెప్పాలి దయచేసి. ఈ రోడ్డు వేయకపోవడానికి గల కారణం ఏంటి? దీన్ని ఎందుకు వేస్తలేరు? దీనికి వేయడానికి మీ దగ్గర బడ్జెట్ లేదా? వచ్చినా కూడా ఈ సొమ్ము దుర్వినియోగం పాలైందా? దీని కాంట్రాక్టర్ తప్ప, ప్రభుత్వం తప్ప, ఎవరు తప్పు? ఈ రోడ్డు కాకపోవడానికి గల కారణం ఏంటిది మీరు చెప్పాలి. రైట్, ఇది ఇంకో రోడ్డు. ఇది ఏది? కాటారం టు ధన్వాడ. కాటారం టు పోయే ధన్వాడ, అది 4 లైన్ల రోడ్డు. దానికి వచ్చింది 30 కోట్ల, 40 కోట్ల, 50 కోట్ల కాదు. దీన్ని ఎందుకు వేస్తలేరు? సంవత్సరం నుంచి దీన్ని ఎందుకు పెండ పెడుతున్నారు? దయచేసి మీరు దీని మీద ప్రెస్ మీట్ పెట్టాలి, వీటి మీద మీరు చర్చించాలి. ఈ రోడ్డు ఇలా ఉండడానికి గల కారణం ఏంటి? ఈ రోడ్డు ఎందుకు కన్స్ట్రక్షన్ జరుగుతలేదు? ప్రజలను ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు? ఈ రోడ్డు కనీసం వాటర్ కొట్టడానికి కూడా లేని దుస్థితి ఉన్నది. మరి ఎందుకు ఈ విధంగా తయారైంది? మీ స్వగ్రామం అయిన కాటారం మండలంలో మీ ఇంటి నుంచి చూస్తే తిప్పి తిప్పి కొడితే కిలోమీటర్ కూడా లేదు. ఇట్లాంటి పరిస్థితులు మీ ఇంటి చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి. కానీ మీరు ఎందుకు పట్టించుకోలేరు? ఎందుకు ఈ పరిస్థితి? ఇది రోడ్ల పరిస్థితి. రైట్, ఎంప్లాయ్మెంట్ విషయం మాట్లాడుకుందాం. ఇక్కడ ఉన్న యువతి యువకులకు ఎంప్లాయ్మెంట్ ఏ విధంగా మీరు కల్పించబోతున్నారు? మీరు సీఎం తర్వాత సీఎంగా ఉన్నారు, కానీ ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఏడబోతుంది? డిగ్రీలు, ఇంటర్లు, పీజీలు, బీఈడీలు చదివి ఏం చేయాలనో తెలియక గంజాయి కొడుతూ, డ్రగ్స్ కొడుతూ అరెస్ట్ అయ్యి జైళ్ళకు పోయి వచ్చి మర్డర్లు మానభంగాలు చేసుకొని రోడ్ల పొంట పిచ్చి కుక్కలు లెక్క తిరుగుతారు పోరగాళ్ళు. వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఏ విధంగా కల్పిస్తారు మీరు? మీకు రాజకీయ అనుభవం 35 సంవత్సరాల పైనే ఉన్నది. మీ నాన్నగారు స్పీకర్గా ఈ కాన్స్టిట్యున్సీ నుంచే ఎన్నికయ్యారు. మీరు కూడా పౌర సరఫరా శాఖ మంత్రి కూడా ఈ కాన్స్టిట్యున్సీ నుంచే ఎన్నికయ్యారు. ఇప్పుడు ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి, IT మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రులు, ఇంకేమున్నాయో కానీ అవన్నీ మీ చేతిలో ఉన్నప్పటికీ మీ కాన్స్టిట్యున్సీ ఎందుకు ఇంత అధ్వానం తయారైంది? మీరు అభివృద్ధి చేయట్లేదా? అభివృద్ధి చేస్తే ఇక్కడ ఉన్న యువత మీ ఎంబడి రావడాన్ని ఆలోచిస్తున్నారా ఏంటి? మీరు యువతకి సమాధానం చెప్పాలి. మీ కాన్స్టిట్యున్సీ ఈ విధంగా దుర్భరమైన స్థితిలోకి పోవడానికి గల కారణం ఏంటి? మీ 35 సంవత్సరాల రాజకీయ అనుభవం ఏడవైంది? మీరు దయచేసి ప్రజలకు ప్రెస్ మీట్ పెట్టాలి, ఇవన్నిటికీ మీరు ఆన్సర్ చెప్పాలి. ఇప్పుడున్న స్థానిక ఎన్నికలలో కూడా మీరు ఓట్లు అడగాలి అన్నా కానీ కనీసం ఈ అభివృద్ధి మేము చేస్తున్నాం అని మీరు ఒక్కటన్నా చూపెట్టి ఓట్లు అడగండి. ఇది మా ప్రజలలో ఉద్భవించిన మాటలు, నా సొంత నిర్ణయాలు కాదు. ప్రజలలో మాట్లాడుకున్న మాటలను బట్టి మా ఛానల్ అప్లోడ్ చేసింది. ఇది వ్యక్తిగతంగా అయితే కాదు, ఇందులో నా ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు. దయచేసి ప్రజలు మాట్లాడుకుంటున్న మాటల విధానాన్ని బట్టి మా ఛానల్ అనాలిసిస్ చేసి మీకు పంపించడం జరిగింది. కేవలం ఇది ప్రసార నిమిత్తమే, ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని మేము కించపరచలేదు, ఎవరిని తిట్టలేదు.